హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఇన్వెస్ట్మెంటే అనుకోండి, లేదంటే ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. సో నేషనల్ హైవే టోల్ ప్లాజాకి చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇది Vijayawada to Bandar national highway అండి, two hundred feet road. So ఇక్కడే మనకి టోల్ ప్లాజా కూడా ఉంటుంది. ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. ఎదురుగా మీకు కనపడుతుంది టోల్ గేట్ అండి, దావులూరు టోల్ గేటు. ఇక్కడ మీరు చూడవచ్చు, విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి చాలా దగ్గరగా ఉండే దావులూరు ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో మనకి నేషనల్ హైవే ఫేసింగ్లో ఈ టోల్ గేట్ అయితే ఉందండి. ఈ టోల్ గేట్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా దావులూరు కింద వస్తుందన్నమాట ఈ ల్యాండ్. సో ఇక్కడ గజం స్థలం మనకి తక్కువలో తక్కువ ఇరవై ఐదు వేల రూపాయలు ఉందండి రోడ్డు ఫేసింగ్ అయితే. సో రోడ్డు నుంచి వంద మీటర్ల దూరంలో మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ మనకి సెంట్లు లెక్కన పది సెంట్లు, పన్నెండు సెంట్లు, పదిహేను సెంట్లు ఈ విధంగా ల్యాండ్స్ అయితే సేల్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా కూడా నేషనల్ హైవే, మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ టోల్ ప్లాజాకి చాలా దగ్గరగా ఉండే ల్యాండ్ అనమాట. చూస్తున్నారు కదా, విజయవాడ బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. సో చుట్టూ కూడా మీకు ఏరియా అంతా కూడా బాగుంటుంది కాబట్టి ఇల్లు కూడా కట్టుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది దావులూరు టోల్ గేట్ అండి. సో ఈ టోల్ గేట్కి చాలా దగ్గరగా ఉండే ల్యాండ్ అనమాట. ఒకసారి ల్యాండ్ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ల్యాండ్ అండి మనకి. ఇందులో మనకి పది సెంట్లు, పదిహేను సెంట్లు, పన్నెండు సెంట్లు ఈ విధంగా డివైడ్ చేసి ల్యాండ్స్ అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా సెంట్లోనే ఉన్నాయండి, గజాల్లో కాదు. సో ఈ విధంగా మనకి సెంటు నాలుగు లక్షల రూపాయల చొప్పున ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఈ ఎదర రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈ రోడ్డు తార్ రోడ్డు వేస్తున్నారు. సో ఇప్పుడు మీకు నేషనల్ హైవే నుంచి డిస్టెన్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా కూడా చుట్టూ కూడా మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే ఉన్నాయండి. పక్కనే మనకి కమర్షియల్ గోడౌన్స్ కూడా ఉన్నాయి. సో చిన్న చిన్న కమర్షియల్ గోడౌన్స్ కూడా ఉన్నాయి. చుట్టూ కూడా మనకి ల్యాండే ఉంటుందండి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి. సో మంచి ప్రైమ్ ఏరియా. ఫ్యూచర్లో మాత్రం ఇదంతా కూడా చాలా డెవలప్ అవుతుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది టోల్ గేట్ అండి. ఇది బందరు రోడ్డు. ఈ బందరు రోడ్డు నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉండే ల్యాండ్ అనమాట ఇది.
సెంటు నాలుగు లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే గజం మనకి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల చొప్పున ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఎవరైతే లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలంటే, ఫైనాన్స్ కావాలంటే మేము చేస్తాము. అదేవిధంగా మీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా మేము చేస్తాం. ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.